Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ముదిగుబ్బ మండలంలోని గుడ్డంపల్లి, తాండా, ఆకుతోటపల్లి, చెర్లోపల్లి గ్రామాలలో నాటుసారా అనర్థాలపై గ్రామసభ ఏర్పాటు చేసి ధర్మవరం ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ అవగాహన కల్పించారు. నాటుసారా తాగడం వల్ల దుష్పరిణామాల గురించి ప్రజలకు వివరించారు. అలాగే నాటుసారా త్రాగినా, క్రయ విక్రయాలు చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ చంద్రమణి మరియు ధర్మవరం సబ్ ఇన్స్పెక్టర్లు నాగరాజు మరియు సిబ్బంది పాల్గొన్నారు. వీరితో పాటు ఈ సభలో స్కూల్ హెడ్ మాస్టర్స్, రెవెన్యూ అధికారులు, విఆర్ఓ, విఆర్ఏ, పంచాయతీ కార్యదర్శులు, మహిళా పోలీసులు, ఫారెస్ట్ అధికారులు, విలేజ్ కానిస్టేబుళ్లు, గ్రామ సర్పంచ్లు మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పోతే ఈ నాటుసారా తయారు చేయడము తక్కువ డబ్బులు తయారు చేసుకుంటారు, వచ్చే రాబడి ఎక్కువ ఉంది. ఏదో లీటరు 200 300 కొనుక్కొని దాంట్లో కొన్ని నీళ్లు పోసుకొని ఆ లీటర్ను 3 లీటర్లుగా మార్చి అమ్ముకుంటున్నారు. బాగానే ఉంది. కాకపోతే దీని ద్వారా గవర్నమెంట్కు నష్టం, ప్రభుత్వానికి. ప్రభుత్వం వాళ్ళు ఒక శాస్త్రీయ విధానంలో ఈ మద్యపానం లిక్కర్ను తయారు చేస్తున్నారు. ఆ లిక్కర్ను ప్రైవేట్ షాపుల ద్వారా అమ్ముతున్నారు. అది ఒక సైంటిఫిక్ విధానంలో ఈఎన్ఏ ద్వారా, మొలాసిస్ ద్వారా తయారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.